నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
మంచిర్యాల జిల్లా లక్షెట్టిపేట మున్సిపాలిటీ పరిధిలో ఎన్ఎస్టీవీ క్యాలెండర్స్ ఆవిష్కరించిన మార్కెట్ కమిటీ చైర్మన్, వైస్ చైర్మన్ ఎండి ఆరిఫ్, నరేందుల సతీష్ కాంగ్రెస్ నాయకులు మాట్లాడుతూ ప్రభుత్వం అభివృద్ధి చేస్తున్న పనులను ప్రజలకి ఎప్పటికప్పుడు సమాచారం ఇస్తున్న ప్రభుత్వానికి ప్రజలకి వారధిగా పనిచేస్తున్న ఎన్ఎస్టీవీని అభినందిస్తూ రెండు వేల ఇరవై ఐదు క్యాలెండర్ ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో కౌటం స్వామి, గుత్తికొండ శ్రీధర్, జాకీర్, నవాబ్ తదితరులు పాల్గొన్నారు.
ఎన్ఎస్టీవీ ఛానల్ యాజమాన్యానికి మరి మా ద్వారా ఏదైతే ఎన్ఎస్టీవీ ఛానల్ క్యాలెండర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని కార్యక్రమం మా ద్వారా ఇనాగ్రేషన్ చేసిన వాళ్ళకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి లక్షపేట మున్సిపాలిటీ ప్రజలు మరియు మండల ప్రజలకు నూతన సంవ- సంవత్సరం శుభాకాంక్షలు తెలుపుకుంటూ, మరి ప్రజలు మరియు పత్రిక మధ్య వారధిగా ఉంటూ రిపోర్టర్లు మరి వారి ఏదైతే సమస్యలను ప్రజల వద్ద చేరుతున్న ముఖ్య పాత్ర పోషిస్తున్న ఎన్ఎస్ ఛానల్కు అలాగే యాజమాన్యానికి చాలా చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, మరి నిజం నిర్భయంగా రాసే ఛానల్ ఎప్పుడు ముందుంటుంది. మరి ఎన్ఎస్ ఛానల్ కూడా నిజాన్ని నిర్భయంగా రాసి ప్రజలకు న్యాయంగా చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన ఎన్ఎస్టీవీ ఛానల్కు ధన్యవాదాలు తెలుపుకుంటూ జై కాంగ్రెస్, జై పిఎస్ఆర్.
ఎన్ఎస్టీవీ యాజమాన్యానికి ఈరోజు క్యాలెండర్ నూతన సంవత్సరం ఆవిష్కరించినందుకు ప్రేక్షకుల తరపున, మా పార్టీ తరపున ఎన్ఎస్టీవీకి శుభాకాంక్షలు మరియు ధన్యవాదాలు తెలుపుతున్నాం.